ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
సైబర్ క్రైమ్ నేరగాళ్లు ఎవ్వర్నీ వదలడం లేదు. ఎక్కడో కూర్చుని ఇక్కడ వారిని బురిడి కొట్టిస్తున్నారు. కోట్ల రూపాయలు నొక్కేస్తున్నారు. మంత్రి పొంగూరు నారాయణ అల్లుడు పునీత్ పేరిట సైబర్ నేరగాళ్లు బురిడి కొట్టించారు. ఆయన అకౌంట్ నుంచి కోటి తొంభై ఆరు లక్షలకు టోకరా వేసిన ఘటనలో ఇప్పటి వరకు ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. సైబర్ క్రైమ్ కేసులో గతంలో ఉత్తరప్రదేశ్లో సంజీవ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసిన పోలీసులు ఇప్పుడు తాజాగా మరో నిందితుడు అరవింద్ కుమార్ శ్రీవాస్తవ్ని అరెస్ట్ చేశారు. ఈ కేసులో మూడో నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు. సైబర్ క్రైమ్ నేరగాళ్లు ఎవ్వరినీ వదలడం లేదు. ఎక్కడో కూర్చుని ఇక్కడ వారిని బురిడి కొట్టిస్తున్నారు. కోట్ల రూపాయలు నొక్కేస్తున్నారు. మంత్రి పొంగూరు నారాయణ అల్లుడు పునీత్ పేరిట సైబర్ నేరగాళ్లు బురిడి కొట్టించారు. ఆయన అకౌంట్ నుంచి కోటి తొంభై ఆరు లక్షలకు టోకరా వేసిన ఘటనలో ఇప్పటి వరకు ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. సైబర్ క్రైమ్ కేసులో గతంలో ఉత్తరప్రదేశ్లో సంజీవ్ అనే వ్యక్తిని అరెస్టు చేసిన పోలీసులు ఇప్పుడు తాజాగా మరో నిందితుడు అరవింద్ కుమార్ శ్రీవాస్తవ్ని అరెస్ట్ చేశారు. ఈ కేసులో మూడో నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు.